నమస్తే, నేను Chandana. Welcome to my media news.
YCP ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గంలో స్కాములకు నిలయంగా మారిందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీవ్రంగా ధ్వజమెత్తారు. శనివారం రాత్రి మండల కేంద్రమైన కోరుకొండలో వారాహి యాత్ర నిర్వహించారు. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ శ్రేణులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున హాజరైన వారాహి బహిరంగ సభలో జనసేన అధినేత ప్రసంగించారు. గంజాయి, ఇసుక మాఫియా లాంటి స్కాములు రాజానగరం నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు అండదండలతో యథేచ్ఛగా సాగుతున్నాయని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి బీజేపీ ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, రాజానగరం జనసేన అభ్యర్థి Battula Balaramakrishna, TDP incharge Boddu Venkataramana Chowdary, TDP senior నేత మాజీ మంత్రి కెఎస్ జవహర్ తదితరులు పాల్గొన్నారు.
జక్కంపూడి రాజా గారి పాలన మీకు ఎలా ఉంది? మీకు నచ్చిందా మీకు? సో మీకు జక్కంపూడి రాజా గారికి ఇబ్బందులు ఉన్నాయి రాజానగరంలో, అది మీరు ఒప్పుకున్నారా? జక్కంపూడి రాజా గారి పెద్ద కుటుంబం, వాళ్ళు రామ్మోహన్ రావు గారి మీద నాకు చాలా అపారమైన గౌరవం ఉంది, వారి కుటుంబం మీద గౌరవం ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన రాజానగరం స్కాములకి, మనకి గంజాయికి, ఇసుక దోపిడీకి రాజధాని అయిపోయింది ఇది రాజానగరం. బ్లేడు బ్యాచ్ అంటే మనం ఇదివరకు బ్లేడ్ బ్యాచ్ అంటే నేను హైదరాబాద్ ఓల్డ్ సిటీలో వినేవాడిని, వస్త్రా తీసుకుని ఇలా కట్ చేస్తారని. అంటే సరైన పాలకుణ్ణి మనం ఎన్నుకోకపోతే ఈ రోజున ఆ హింసాత్మక సంస్కృతి పచ్చటి తూర్పుగోదావరి జిల్లాలో కూడా వచ్చేసింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి రావటం, వైసీపీ గూండాల తాట తీసేయడం. నగరం రాజమండ్రి, ముఖ్యంగా మన రాజానగరంలో ఇసుక రీచ్లు ఎక్కువ మనకి. చక్కటి గోదావరి ఇసుక తెన్నెలు, ఇలాంటి చోట్ల చాలామంది చిత్ర పరిశ్రమ పెద్దలందరూ వచ్చి దర్శకులు, నిర్మాతలు ఇక్కడ చాలా అద్భుతమైన పాటలు చేసేవాళ్ళు. ఈ రోజున అలాంటి గోదావరి ఇసుక తెన్నెలు మాయమైపోతూ అడ్డగోలుగా దోచేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. మీ అరుపులు, మీ కేకలు, ఇవన్నీ కూడా మీరు మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఒక బలమైన భవిష్యత్తు ఇవ్వడానికి నేను ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో మనకి మోర్ దెన్ 27% కొన్ని నియోజకవర్గాల్లో నెంబర్ 1 స్థానంలో ఉండి కూడా జనసేన ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి. ప్రభుత్వాన్ని మనం ఎఫోర్డ్ చేయలేం. వైసీపీ పాలన ఇంకొకసారి వస్తే సర్వనాశనం అయిపోతుంది ఆంధ్రప్రదేశ్.